Andhra Pradesh రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో గత పది సంవత్సరాలుగా Janasena పార్టీ తరపున ఆయన రాజకీయాల్లో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. దీంతో దీంతో సినిమా షూటింగ్లకు దూరంగా ఉంటున్న విషయం విదితమే. మరోవైపు ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించిన తర్వాత Pawan Kalyan గారి పేరు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా మారుమోగుతున్న విషయం విదితమే. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పెద్దల దగ్గర Pawan Kalyan గారికి మంచి పేరే ఉంది. ముఖ్యంగా ప్రధాని మోడీ గారు కూడా Pawan Kalyan గారిని దగ్గర నుండి చూసుకుంటున్న విషయం తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారి కోసం ఇప్పటికే కేంద్రం ఎంతో చేసింది. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నుండి ఇకపోతే ఢిల్లీ నుండి ఒక స్పెషల్ ఫ్లైట్ని రప్పించనున్నారట. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కోసం ఢిల్లీ నుండి స్పెషల్ హెలికాప్టర్ కేంద్రం బిగ్ డెసిషన్ తీసుకుందట. ఈ విషయంలో ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా త్వరలోనే ఈ స్పెషల్ హెలికాప్టర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేరుకోనుందట. దీంతో Pawan Kalyan గారికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మద్దతు చూస్తుంటే నిజంగానే గ్రేట్ అనిపిస్తోంది. దీంతో Pawan Kalyan గారి గురించి ఇప్పటికే రాజకీయ నాయకులు, మరోవైపు సెలబ్రిటీలు కూడా స్పందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం గురించి అత్యధిక మెజారిటీ గెలిచిన Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు రాణిస్తున్న విషయం.